శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం ముదివేడు గ్రామం అడవిపల్లి దిగ్బంధనం ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న ముదివేడు దండుమారమ్మ తల్లివారి ఆలయ పూజారి, ఇతర పూజారులు, గ్రామ ప్రజలు నడివీధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు.
నాలుగు కాయలన్నా సరి చేసుకుంటే
వాళ్ళు ఎవరు వస్తున్నారు? అంటే
ఏం కాదులేపా.
చెప్ప వస్తుంది.
చాకు కాలేమో నేను చిన్నది.
చాక్ కాల.
చాకు ఇప్పుడే పెట్టుకుంటున్నా.
చాక్ రెడీగా ఉంది.
పోపా ఇంట్లోకి తట్టను చాకు
తట్టంటికా.
దీంట్లో కప్పూరం ఎత్తుకొని చెయ్య.
కింద పెట్టేసి.
రూపాయలు.
అడవి అడవి.
కప్పూరం కప్పూరం.
చిప్పలు పెట్టి
ఆడ కూడా ఉంటుంది ఎండ
ఏ పక్కి ఏ పక్క చేతిచ్చే.
అడవిపల్లి దిగ్బంధనం ఆధ్యాత్మిక కార్యక్రమంపై సమీక్షిస్తున్న అడవిపల్లి గ్రామవాసులు. నవంబరు ఐదున కార్తీక పౌర్ణమి రోజున అడవిపల్లి దిగ్బంధనం కార్యక్రమం పూర్తవుతుంది. కార్యక్రమం విజయవంతానికి గ్రామంలోని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి విజయవంతం చేయాలని సమీక్షా సమావేశంలో నిర్ణయించారు. శివార్త విలేకరి అడవిపల్లి వాస్తవ్యులు ముదివేటి శివశంకర్ రెడ్డి ఫోన్ నెంబర్ సంప్రదించండి. వార్తా విశేషాల కోసం వీడియోలు పంపండి. పూర్తి సహకారం అందివ్వండి. Phone number nine double four one double seven five eight three one తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఏడు ఏడు ఐదు ఎనిమిది మూడు ఒకటి.